Hi all, welcome to our channel Navya's world with VK. అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మీ ముందుకి మరో రుచికరమైన అమ్మమ్మల కాలం నాటి వంటకం తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటారా, నేను ఇప్పుడే మీకు హింట్ ఇచ్చేస్తున్నానండి. మన అందరికీ అస్సలు ఇష్టం ఉండదు ఆ కూర, చాలామంది అక్కి అసలు నచ్చదు. అదేంటి అనేది నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఎస్, క్యాబేజ్. క్యాబేజ్ అంటే ఎక్కువ శాతం చాలామందికి ఇష్టం ఉండదు. కానీ అలాంటి క్యాబేజ్ని కూడా మనం టేస్టీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకు చూపించబోతున్నాను. సో ఈరోజు మన రెసిపీ పేరు ఏంటంటే మన క్యాబేజీ కందిపప్పు కూర. కమ్మని క్యాబేజీ కందిపప్పు ఫ్రై అనేది మీ ముందుకి తీసుకురాబోతున్నానండి. మా ఫ్యామిలీలో అయితే మాత్రం పప్పుల కూరలు అంటే అందరికీ ఇష్టం అండి. సో పప్పు వేసి పెడితే చిన్న పప్పుల కూరలు అంటే పప్పులు ఫ్రై చేస్తే కనుక చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం ఇష్టంగా తింటాము. సో క్యాబేజ్ ఫ్లేవర్తో పాటు మనం ఇట్లా ఏదైనా వేరే పప్పుతో కనుక ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అందరూ బాగా ఇష్టంగా తింటారు. అందుకని ఈరోజు మా స్టైల్లో కమ్మని క్యాబేజీ కందిపప్పు మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో వచ్చేయండి మా వంటగదిలోకి, చూసేద్దాం రండి, కమాన్.
మన కమ్మని క్యాబేజీ కందిపప్పు ఫ్రైకి కావాల్సినవి ఇప్పుడు మీకు చూపించబోతున్నానండి. అవేంటంటే పావు కిలో క్యాబేజీ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు నేను తరిగి అక్కడ పెట్టుకున్నాను. అలాగే కందిపప్పు ఒక కాఫీ గ్లాస్ అంత కందిపప్పు తీసుకున్నాను, అవి కూడా నానబెట్టుకున్నాను. అలాగే ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ కూడా తీసుకున్నాను. మనం తగినంత వాడుకుంటాము. తర్వాత తాలింపు దినుసులు కూడా ఉన్నాయండి. అవునండి, ఆ పక్కన ఉన్నాయి చూడండి తాలింపు దినుసులు. ఏంటా కనిపించట్లేదు అనుకున్నారా? ఎందుకంటే మన కలర్ఫుల్గా ఉంటే పచ్చిశనగపప్పు లేవు కాబట్టి. సో ఇది ఆల్రెడీ పప్పుల ఫ్రై కాబట్టి నేను కందిపప్పు అనేది తాలింపు దినుసుల్లో వాడుకోవట్లేదు. అందుకే ఒక ఎండుమిరపకాయ, 2 కరివేపాకు రెబ్బలు, అట్లాగే కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ మన కర్రీకి కావాల్సిన ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ అండి. సో వెంటనే చకచక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదామా? నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, సో ఫస్ట్గా మనం తరిగిన క్యాబేజ్ ముక్కల్ని మనం ఉడికించుకోవాలండి. అందుకనే నేను ఆ క్యాబేజ్ ముక్కల్ని అన్నిటినీ కుక్కర్లోకి తీసుకుంటున్నాను. కుక్కర్లోకి తీసుకుని కొద్దిగా వాటర్ కూడా తీసుకుంటున్నాను. ఎందుకంటే దానిలో ఉన్న వాటర్ సరిపోవు కాబట్టి నేను ఎక్స్ట్రాగా ఒక చిన్న కప్పుడు వాటర్ పోసుకున్నాను. పోసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వెంటనే ఏంటంటే కందిపప్పు కూడా మనం కొద్దిగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ ఉడికిపోయింది అనుకోండి అది ముద్దపప్పు అయిపోద్ది, అది మనందరికీ తెలుసు. అందుకనే జాగ్రత్తగా ఉడికించుకోవాలి. కందిపప్పు కొద్దిగా చెక్క బద్దగా ఉడికించుకోవాలని చెప్పి అంటారు. ఆ చెక్క బద్ద అంటే ఏంటో మీకు ఇప్పుడు చూపించబోతున్నానండి. అదే మన కందిపప్పు దింపుకునే టైంకి చూపిస్తాను ఆ చెక్క బద్ద అంటే ఏంటో. చూడండి, స్టవ్ వెలిగించుకుని క్యాబేజీ ముక్కలతో ఉన్న కుక్కర్ అట్లాగే కందిపప్పు రెండు పెట్టేసుకున్నాను. క్యాబేజీ ముక్కలతో ఉన్న కుక్కర్ మనకి కొద్దిగా ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతవరకు చాలండి. మరీ ఎక్కువ ఉంచుకున్నాం అనుకోండి క్యాబేజీ ముక్కలు కూడా బాగా మెత్తగా అయిపోతాయి. సో కందిపప్పు ఉడికించుకోవటము, క్యాబేజీ ఉడికించుకోవటం రెండు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. అందుకని ఇదిగోండి మన ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను మీకు అన్నాను కదా చెక్క బద్ద చూపిస్తానని, ఇదిగోండి ఇదే మనకి మనం అట్లా మన గోరుతో కనుక మనం కందిపప్పుని అట్లా 2 పార్ట్స్గా వచ్చేసేయాలి మనం అనుకుంటే కనుక. అదిగోండి అదే చెక్క బద్ద. సో కందిపప్పు ఉడికిపోయింది, ఓ పక్కన క్యాబేజ్ కూడా ఉడికిపోయింది. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకున్నామండి. బాండీ కొద్దిగా వేడెక్కాక నేను ఒక 3 to 4 tablespoons of oil తీసుకున్నాను. మనకి ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులు అనేవి వేసుకుంటున్నానండి. తాలింపు దినుసులు ఏవేవి ఇంక్లూడ్ అవుతాయో మనకు తెలిసిందే కదండి. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మినపగుళ్ళు వేసుకున్నాను. ఇవి కూడా మనకి వేగాలి. వేగిన తర్వాత మనం తీసుకున్న ఒక ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను. సో మొత్తం మన తాలింపు అనేది వేగిపోయిన తర్వాత లాస్ట్లో మనం కరివేపాకు కూడా వేసుకుంటామండి. అదిగోండి నేను ఒక 2 రెబ్బలు కరివేపాకు అని చెప్పాను కదా, అది కూడా వేసుకుంటున్నాను. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత, తాలింపు అనేది ఫ్రై అయిన తర్వాత అండి మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు అనేవి వేసుకోవాలండి. అదిగోండి నేను నెక్స్ట్ అదే చేస్తున్నాను. తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని అవి కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంటే బాగా వేపుకోవాలి మనకి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా. నేను ఇందాక మనకి క్యాబేజ్ ముక్కల్ని కుక్కర్లో వేసేటప్పుడు ఒక చెప్పడం మర్చిపోయానండి. ఏంటంటే దానిలో సాల్ట్ వేసుకున్నాను నేను. మనం క్యాబేజ్ ముక్కల్లో కూడా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఉడికించుకున్నాను. మనం అలా ఉడికించుకునేటప్పుడు వేసుకుంటేనే కొద్దిగా కలుస్తుంది. ఇదిగోండి మన క్యాబేజ్ ముక్కలు అనేవి నేను బాండిలో వేసేసుకున్నాను, అవి ఫ్రై అయిపోయాయి. సో అట్లాగే పసుపు, కారం, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని నేను మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇక్కడ కర్రీ అనేది మొత్తం ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిసేలాగా.
తిప్పుకుంటున్నాను ఇక్కడ మొత్తం. ఇదిగోండి, నెక్స్ట్ మన కందిపప్పు, ఉడికించుకున్న కందిపప్పు కూడా వేసి కలుపుకుంటున్నానండి. మనం ఏదైతే ఉప్పు కారం వేసుకున్నామో అవన్నీ బాగా పప్పుల్లోకి కానీ క్యాబేజీ ముక్కల్లోకి కానీ బాగా కలిసేలాగా నేను ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి, రెడీ అయిపోయింది మన కమ్మని క్యాబేజీ కందిపప్పు ఫ్రై. కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మన కమ్మని క్యాబేజీ కందిపప్పు ఫ్రై రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉంది అనేది, టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. Thanks for watching. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much.